నమస్తే, this is Murthy from Visakhapatnam, Appughar Kailasagiri down beach అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రీ వెడ్డింగ్ షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు. ఒకటి ఏంటండి, ఇక్కడ ఫైర్ అవ్వడానికి రెడీగా ఉంది అగ్ని Pre wedding షూట్లు.
Pre wedding pre wedding.
కానీ ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి. మనం అనుకుంటాం కానీ అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి, అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ షూటింగ్ జరుగుతుంది అంటే ఇది ఏదో షార్ట్ ఫిల్మ్ కాదు, ఏదో సినిమా కూడా కాదు, మామూలుగా మ్యారేజ్ సెట్ అయినట్టుంది. పెళ్లి కూతురు తరపు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళే కొంతమంది వచ్చారు, చూశారు కదా. అంటే ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు, షూట్ చేస్తున్నారు. శుభోదయం వేళలో, సూర్యోదయం వేళలో అక్కడ అంటే ఒక చిన్న సైజు సాంగ్ అనమాట. అంటే ఈ స్వీట్ మెమరీస్గా బిఫోర్ మ్యారేజ్కి ఇటు స్వీట్ మెమరీస్ అవి. ఒకప్పుడు అంటే అఫ్కోర్స్ నా ఏజ్లో కూడా పెళ్లి చూపులు అయిన తర్వాత అంటే మ్యాక్సిమం నాకన్నా ముందు అయితే పెద్దవాళ్ళు కుదిర్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేవారు. అరే పలానా పుల్లయ్య గారు అబ్బాయి, పుల్లయ్య గారు అమ్మాయి అన్నట్టుగా చెప్పి సరిగ్గా ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి మండపం మీద చూడడమే అది ఒకప్పుడు, ఒక యాభై సంవత్సరాల క్రితం. ఆ తర్వాత పెళ్లి చూపుల వరకు వచ్చింది వ్యవహారం. ఒకళ్ళొకళ్ళు చూసుకుంటారు. అంటే మోస్ట్లీ పెద్దలు కుదిర్చేస్తారు, ఏదో ఫార్మాలిటీగా అబ్బాయికి అమ్మాయికి చూపించేవారు. ఏదో నాకంటూ పెళ్ళి అవుతుంది అనుకోవడం అంతే. పెళ్ళి అయిన తర్వాత లవ్ అయినా కొవ్వు అయినా ఏదైనా సరే. ఆ తర్వాత అది ఆ పరిణామాలు మీకు తెలియదే ఉందండి. ఒకటి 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 మారుకుంటూ మారుకుంటూ వచ్చాయి. ఇప్పుడు పెళ్ళికి ముందే సహజీవనం అంటున్నారు. ఆ సహజీవనంలో ఒకరికొకరు నచ్చితే సరే సరే, లేదంటే మరి మరొకరు. ఒక యాంగిల్లో కరెక్ట్గా ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు అంటే మాత్రం ఇటువంటి చాలా జిగుప్సాకరంగా అనిపిస్తుంది. ఎప్పటికైనా మన భారతీయ సంస్కృతి నెంబర్ వన్ అండి. ప్రపంచ దేశాలు కూడా అందుకే మన వైపు చూస్తుంటాయి. అంటే మన కట్టుబొట్టు, సంప్రదాయ రీతులు అన్నీ ఏ దేశానికి అన్ని అన్ని దేశాలకి ఒక రకంగా తలమానికమే అని చెప్పచ్చు. ముఖ్యంగా భారతీయ వివాహ వ్యవస్థ దానికి పే పేరెట్టేది లేదు, అసలే అద్భుతమైన చెప్పాలి. అంటే బ్రైడ్ బ్రైడ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే వివాహ జీవితం అన్న తర్వాత పుట్టు పుట్టడం పెరగడం జీవన జీవన గమనం సాధించడం అంత ఒక ఎత్తు అయితే పెళ్ళి అనేది ఒక మహత్తర.